JEE main రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో తమ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారని రెసోనెన్స్ విద్యా సంస్థల డైరెక్టర్ పూర్ణచందర్ తెలిపారు. జాతీయ స్థాయిలో బహుళ సబ్జెక్టుల్లో హండ్రెడ్ పర్సెంట్ పర్సెంటేజ్ సాధించారని పేర్కొన్నారు. హైదరాబాద్ రెసోనెన్స్ నుండి వేదాంత తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు శాతం పర్సెంటైల్, అలాగే హరితేజ్ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు శాతం పర్సెంటైల్తో టాప్ స్కోరర్లుగా నిలిచారని పూర్ణచందర్ తెలిపారు. అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులను ఘనంగా ఆయన సత్కరించారు. విద్యార్థుల కష్టాన్ని, పట్టుదలను, అంకితభావాన్ని ప్రదర్శించి జాతీయ స్థాయిలో ప్రతిష్టాత్మక పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించడం పట్ల పూర్ణచంద్రరావు సంతృప్తిని వ్యక్తం చేశారు. యాభై మూడు మంది విద్యార్థులు తొంభై తొమ్మిది శాతం పర్సంటైల్, రెండు వందల అరవై ఐదు మంది విద్యార్థులు బహుళ సబ్జెక్టుల్లో తొంభై తొమ్మిది శాతం పర్సంటైల్ మార్కులు సాధించారని రెసోనెన్స్ విద్యాసంస్థ డైరెక్టర్ పూర్ణచంద్రరావు అంటున్నారు.
నమస్కారం అండి, నా పేరు పూర్ణచంద్రరావు. నేను రెసోనెన్స్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ మేనేజింగ్ డైరెక్టర్ని. అండ్ ఈరోజు రిలీజ్ అయినటువంటి JEE Main two thousand twenty five session one ఫలితాలు అనేటటువంటి చాలా మంచిగా రావడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. జనరల్గా జేఈ ప్రిపరేషన్లో త్రీ ఇంపార్టెంట్ మైల్ స్టోన్స్ ఉంటాయి. First attempt results, second attempt results, advanced results. ఇది ఈ డే కోసం అని చెప్పి వీళ్ళు ఆల్మోస్ట్ లైక్ ఒక సెవెన్ హండ్రెడ్ డేస్ నుంచి ప్రిపేర్ అయ్యి చాలా కష్టపడి ఎగ్జామ్ రాస్తారు. దేశవ్యాప్తంగా ఎక్కువ పోటీ ఉన్నటువంటి పరీక్ష ఇది. దీంట్లో మా స్టూడెంట్స్ చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఈ పోటీ పరీక్షల్లో మా మా దగ్గర చదివినటువంటి దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు శాతం మంది విద్యార్థులు ఫస్ట్ అటెంప్ట్లోనే అడ్వాన్స్డ్ క్వాలిఫై అవ్వడం అనేది చాలా హ్యాపీగా ఉంది. దాంతోపాటు హైదరాబాద్ క్యాంపస్ నుంచి దాదాపుగా యాభై మూడు మంది విద్యార్థులు ninety nine percentile overall score and రెండు వందల అరవై ఐదు మంది విద్యార్థులు వేరే వేరే సబ్జెక్ట్స్లో కలిపి హండ్రెడ్ పర్సెంటైల్ స్కోర్ సాధించడం అనేది చాలా హ్యాపీగా ఉంది. అండ్ అన్ని క్యాంపస్లు, మా హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని క్యాంపస్ల నుంచి కూడా ఈ రిజల్ట్లో కాంట్రిబ్యూషన్ ఉండడం అనేది ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి విషయము. ఇక్కడ రెజొనెన్స్లో మేము ఫాలో అయినటువంటి స్టడీ మెటీరియల్ కావచ్చు, సిస్టమ్, పెడగాగి, ఇవన్నీ కూడా ఈరోజు రిజల్ట్ అండ్ డెలివర్ చేయడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. And we are very happy for the kind of confidence that students and teachers has put in and parents has put in us. Thank you so much.